హాయ్ అండి ముందుగా అందరికీ. ఈరోజు వచ్చేసి సీతాఫల పూల కోసం అని వచ్చినామండి. అట్నే కుందేలు కొని ఇక్కడే వదిలిపెట్టినాం కదా, చాలా రోజుల తర్వాత వచ్చినా మళ్ళీ. అప్పుడప్పుడు వచ్చిపోతున్నా కానీ అవి కనపడటం లేదు, ఎక్కడెక్కడ పోతున్నాయి చూడండి. ఈ రాళ్ళలో నీళ్ళు ఎలాగ ఉన్నాయో, మొత్తం బండేను. చేపలు కూడా ఉన్నాయో ఏమో మరి. సరే ఫస్ట్ మనం వచ్చిన పని చూసుకుందాం. సీతాఫల పండ్ల కోసం అయితే వచ్చినాం కదా, చూద్దాం. పెద్ద పెద్ద కాయలు ఉంటే తీసుకొని వెళ్తాం, చిన్న చిన్నవి ఉంటే వేస్ట్ కదా. మళ్ళీ ఏమేమి సైజు ఉన్నాయో కాయలు కొని లావు లావుగా ఉండేటివే తీసుకుపోతాము. మన కుందేళ్ళు కొని వదిలిపెట్టినాం కదా, వెళ్ళేటప్పుడు చూపిస్తాం మీకు. కింద నుంచి మళ్ళీ పైనుంచి కిందకి వెళ్ళేది తీద్దాం అనుకున్నాము. దమ్ము దమ్ము వచ్చేస్తుంది పైకి ఎక్కువ వచ్చాక. ఈ మధ్య రాలేదు కదా, కుందేళ్ళని ఇక్కడే కదా వదిలేసినాము. చూపిస్తారా అండి కుందేళ్ళని ఎక్కడ వదిలేసినాము అనేది కొని. చాలా బాధతోటి వదిలేసినాం కుందేళ్ళని అయితే. అయినా తప్పదు, పైన ఉండొద్దు అని చెప్పిండ్రు, బిల్డింగ్ పైన ఉండొద్దు కుందేళ్ళు అని చెప్పిండ్రు. చూడండి ఎంత బాగుందో. నేను సింహాద్రి ఇద్దరం వచ్చినాము. జాగ్రత్తగా చూసుకుంటా పోవాలి మేము ఇద్దరం కొని, ఎందుకంటే ఇక్కడ కొండంగులు ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉంటాయి కొండంగులు కొని. అంటే నాలుగైదు సార్లు వచ్చినాం కదా అని చెప్పి భయం లేకుండా భయపడకుండా ధైర్యంతో వస్తున్నాం. ఫస్ట్ రావటమే కుందేళ్ళు మొన్న కనపడితే ఏమోనని చూసుకుంటూ వస్తున్నాము. పోయినసారి కొని వచ్చినాము, ఒకసారి ఒకసారి రెండు మూడు సార్లు వచ్చినాం కానీ కనపడలేదు. అయినా ఇప్పుడేమన్నా కనపడితే ఏమో చూద్దారు కుందేళ్ళు. ఏది సుమా అక్కడెక్కడ తిరుగుతున్నాయి ఏమో అవి. ఇదిగో ఇక్కడేనండి వదిలేసింది కుందేలుకి. అల్లదిగో కనపడే బండ కింద కూడా ఒక దాన్ని వీడియో తీసిన కదా, ఇది ఇక్కడ కూడా తీసిన. ఏ ఒక్కటి కూడా కనపడటం లేదు, ఎక్కడ పోయినాయో ఏమో మరి. ఇలా సౌండ్ చేస్తే వచ్చాయి, అప్పుడు ఏమన్నా వస్తాయేమో నేను చూస్తాము. ఏమి ఒక్కటి కూడా లేదు అసలు, ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో ఏమో. ఎందుకంటే వాటికి మంచి ప్లేసే చూసి వదిలినాం అప్పుడు కొని. మట్టట్టే మొదలలేదు, ఇప్పుడు కొన్ని వర్షాలు పడుతున్నాయి, నీళ్ళు బాగానే ఉన్నాయి. ఇదిగో చూడండి ఇక్కడ నీళ్ళు అవన్నీ ఉన్నాయి, అందుకని వాటికి వదిలేసిన ఇక్కడ. అక్కడ ముందుకు కొని
గడ్డి కూడా ఉంది.
గడ్డి వాటికి తినటానికి ఫుడ్ కొని మొత్తము వాటికి గడ్డి అన్నీ చూసే మొత్తం చూసే వదిలేసిన.
మాకు మటుకు సాకుకున్న పానమే కదా, అట్లా వదిలేసినప్పుడు చాలా బాధ అనిపించింది. మస్తు ఎతికినా వచ్చి మళ్ళీ ఒక్కటైనా కనపడిద్దేమోనని. ఇంకా అటు బతుకాయి బతుకుతున్నాయి, మనం ఏం చేస్తాం. ఇంట్లో ఉండరాదు కుందేళ్ళు అని చెప్పిండ్రు. చెప్తుంటే సరేలే ఇంకా వాళ్ళందరి మాట ఎందుకు కాదాలని చెప్పేసి తీసేసిన. ఆరు నెలలు ఏడు నెలలు సాకిన కుందేళ్ళని నేను. వాటి కోసం మళ్ళీ తిరుగుతూనే ఉన్నా అప్పుడప్పుడు. ఒక్కటి కూడా కనపడటం లేదు అస్సలు. ఇక్కడ ఏదన్నా బండ సందులలో ఏమన్నా ఉంటే ఏమోనని చెప్పి చూస్తున్నా. అయినా ఇన్ని రోజులు ఉండవు కదా, మర్చిపోయి ఉంటాయి మనల్ని. ఇక చూడండి మస్తున్నాయండి కాయలు ఉన్నాయి కానీ పెద్ద పెద్దగా లేవు. కింద కొని చూసుకొని పోవాలా. ఇప్పుడు మా వానలు పడి ఉన్నాయి, చెట్లన్నీ విరిగి ఉన్నాయి కదా. అవి కొన్ని కొన్ని ఎర్ర ఎర్రంగా ఉన్నాయండి. ఈ కాయ వచ్చేసి మాగేటట్టు ఉంది, ఎర్రగా అయింది. ఇది ఇది వచ్చేసి దాసమ్మ తీద్దు రాసమ్మ నిలబడి వీడియో ఆడబెట్టిరా. ఇదిగండి ఈ నీడకు సరిగ్గా కనపడటం లేదు, మీకు కోసి చూపిస్తాగండి. ఇదిగండి చూడండి ఎర్రంగా ఉంది ఇది. ఇది మాగేటట్టే ఉందండి ఈ కాయ వచ్చేసి. ఇక్కడ వేద్దాం, తర్వాత సంచి దగ్గర వేద్దాం. ఇంకా ఉంటాయి లోపలికి ఉంటాయి, చూస్తా. కొంచెం లోపలికి పోతే కానీ తెలియదండి, ఇంకా కాయలు ఉందండి. కాయలు అయితే మస్తున్నాయి కానీ ఇదిగో చూడండి ఎర్రగా వచ్చేసింది ఈ కాయ అయితే మాగేటట్టు ఉందండి. దీన్ని తీసుకుందారి. ఇలాంటి కాయలు అయితేనే కొంచెం చిట్లు ఉన్నాయి కదా, ఇలాంటి చిట్లు ఉన్నాయి అయితేనే కొంచెం మాగే అవకాశం ఉంటుంది, లేకపోతే మాగవు. చూద్దామైనా ఈ ట్రిప్పు తీసుకుపోయి నెక్స్ట్ టైం బాగా కానీ మాగి మంచిగా అంటే టేస్ట్ మళ్ళీ ట్రిప్ వచ్చి వీడియో తీస్తానండి. చూడండి ఎండ మస్తు వచ్చేసింది, ఎండ వచ్చింది. ఇప్పుడు దాకా మబ్బులు లేసినాయి, ఇప్పుడు దాకా మబ్బులు వేసేసి ఇప్పుడు ఎండ వచ్చింది, మబ్బు అంతా అటు వలగపోయింది. ఇక చూడండి కాయలు కానీ ఎలా ఉన్నాయి, మంచిగా వచ్చినాయి అంటే నెక్స్ట్ టైం కూడా వద్దామండి. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వీడియో తీస్తా సీతాఫల పండ్ల వీడియో. ఇప్పుడు దాకా కుందేల కోసం వెతికినమండి, కుందేలు ఏం అస్సలు కనపడలేదు, ఒక్కడో కనపడలేదు. అవి అడవిలో బతికే కదండి, అడవిలోనే బతికితేనే బాగుంటాయి అని చెప్పేసి ఇంక అక్కడే వదిలేసి వచ్చిన. ఇంకో చెట్లు ఉందండి, చూసుకుంటా పోదాం. రాసే మాదిరి తీద్దురా వీడియో. ఇకండి పండ్లు చూడండి, సీతాఫల పండ్లు చూద్దామండి. అట్లా మంచి ఏమైనా ఉన్నాయేమో నేను దగ్గరికి వెళ్ళి చిమ్మద్దరిని వీడియో తీయమని చెప్తున్నా. నేను వెళ్ళేసి కోస్తా అండి, చూడండి.
టీ ఆన్ చేసి పెట్టాను. మంచి మంచిగా ఉన్నాయి, ఏం లేవు, చిన్న చిన్నగా ఉన్నాయండి, పెద్ద పెద్దవి లేవు, చిన్న చిన్నవి ఉన్నాయి. అటు అవతల ఇంకొక గుండు ఉంది, ఆ గుండు మీదకి చూడాలంటే వద్దు వద్దా వద్దులే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాంలే అండి. అదంతా గుబురు గుబురుగా చెట్లు ఉన్నాయి. ఇంకొక మనిషి దాని నుంచి దాని నుంచి గుబురు గుబురు చెట్లు ఉన్నాయి మొత్తము. ఆ చెట్లలో పాములు బొమ్మలు ఉంటాయి అని చెప్పి భయంతో ఇంకా కింద కింద ఉండే చెట్లు చూద్దామండి. పై పై చెట్లు కొద్ది ఇప్పుడు చూస్తే రెండే రెండు కాయలు దొరికినాయి. చూపిస్తారా అంటే రెండు కాయలు కానీ
దాని లోపల.
సింహాద్రి దీని లోపల వేసేసి సంచిలో వేసిండు. ఇగో రెండే రెండు కాయలు చూద్దాం, ఇంకా దొరుకుతాయి. ఈ కర్రమ కోడి చేత పట్టుకుందాం. కర్రమ కోడి చూద్దాం, కర్రమ కోడి చేత పట్టుకొని పోతా ఉందాం. ఇంకా చూద్దాం మంచి మంచి కాయలు ఎక్కడ కనపడితే అక్కడ. అప్పుడు ఇదివరకు ఈ చెట్టుకు వచ్చినామంటే చూడండి మస్తు కాయలు దొరికినాయి. ఇది ఈ చెట్టుకు కొని ఈ చెట్టుకు మస్తు కాయలు దొరికినాయి. చూద్దాం ఇప్పుడు ఈ చెట్టుకు కొని సరేదా. ఇదిగండి కాయలు లావు లావుటి ఉన్నాయి కానీ మరి మాగుతాయో మాగవో తెలియదు. ఇదిగో ఇది లావుగానే ఉందండి, కొంచెం లావుగుంటేనే తీసుకుంటారు, లేకుంటే వద్దు. ఇదిగో సంచిలో వేసుకుందాం. మరి మాగుతాయో మాగవో చూద్దామండి. ఇప్పుడు చూస్తే కదా మళ్ళీ నెక్స్ట్ టైం వద్దామా వద్దా, ఇంకా కొన్ని రోజులు టైం పట్టిద్దా. ఈ కొండకున్నాయి కదండి ఈ కాయలు మొత్తం ఎండిపోతున్నాయి. ఇదిగండి మరొక కాయ కూడా దొరికింది.
ఓకే.
నాలుగు కాయలు అయినాయి ఇప్పటికి. చూద్దాం. నేను సింహాద్రి వచ్చినందుకు మీరందరూ చూసి లైక్ చేసి షేర్ చేయాలి. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది, సంవత్సరం మూడు నెలలు ఏమవుతుందండి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి. సబ్స్క్రైబర్ అయితే మూడు వేలు దాకా వచ్చింది కానండి, వాచ్ ఎవరు రావట్లేదు. కొద్దిగా మీరంతా వీడియో చూసే వాళ్ళు మొత్తం ఫుల్ వీడియో చూడాలండి. మీరంతా ఫుల్ వీడియో చూస్తే వాచ్ ఎవరు కూడా అయిపోద్ది. ఇలాంటి వీడియోస్ ఇంకా తిరిగి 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 చాలా చాలా దిక్కలు తిరిగి మంచి మంచి వీడియో తీసి పెడుతుంటానండి. మీ అందరి ప్రోత్సాహం ఉండాలి మాకు కొని. మీ అందరి ప్రోత్సాహం ఉంటేనే కదండి, మీరందరూ చూస్తేనే కదా ఫుల్. మీరు కొంచెం అట్లా చూసి కొట్లా తీసేస్తే రాదు కదా వాచ్ అవర్. సంవత్సరం అయింది సరే, అయినా ఓపిక చేసుకొని ఇంకా తీస్తూనే ఉన్న వీడియోస్ అయితే ఏమో ఆపలేదు. మొన్న అప్పుడు కొన్ని రోజులు ఆఫ్ చేసిన, కొంచెం పనిలో ఉండి తీయలేదు. ఇక్కడ నుంచి ఏదో ఒక వీడియో నేను అక్కడ ఇక్కడ అంతరకు తిరుగుతూ ఉంటా కదా, అలాంటి వీడియోస్ అన్నీ పెడతానే ఉంటానండి.
లక్ష్మాపూర్ పని, లక్ష్మాపూర్ అనే ఊర్లో ఒక సైడ్ వచ్చింది. అదే మన ఆంజనేయ స్వామి గుడి వీడియో తీశాను కదండి, అక్కడ ఆ ఊరే లక్ష్మాపూర్ అంటే. అక్కడ ఒక ఊరికి స్టార్ట్ అయింది. అక్కడ వెళ్ళేటప్పుడు కొని ఆ ఊరి పొలాలు అవన్నీ ఎంత మస్తున్నాయి, చాలా అందంగా ఉంది. అవన్నీ తీయలేదు వీడియో, తీసి మీ అందరితో షేర్ చేసుకుంటా. ఇక్కడ ఒక చెట్టు ఉందండి, చూద్దాం కాయలు ఏమైనా ఉన్నాయా. ఇల్లే ఇంది ఒళ్ళు వండుకొని ఇల్లే ఇల్లే. సరేనండి, ఇంక నెక్స్ట్ చెట్టు కాడికి వెళ్దాం. చూడండి, ఇది ఏడో ఒకటి ఉందండి సీతాఫలం చెట్టు వచ్చేసి. ఈ కాయలు కూడా పెద్ద పెద్దగానే ఉన్నాయి, చూద్దామండి ఒకసారి. ఇవి కానీ ఇది వరకు వచ్చినప్పుడు మస్తు దొరికాయండి కాయలు. ఇక్కడిక్కడే తిరిగినాం కదా, అదే చెట్ల దగ్గరికి వచ్చేసిన మళ్ళీ. ఇవి ఎండిపోతున్నాయండి. ఇది చూడండి, ఎండుదలకు వచ్చింది, ఇదేం మాగదు. ఇలా ఎండిపోతుందంటే కాయ ఏం మాగదు. చూద్దాం ఈ చెట్టు ఏమన్నా పని చేస్తాయేమో, ఏమన్నా వస్తాయేమో కాయలు. లేదండి, ఎండిపోతున్నాయి. ఇదిగో చూడండి, ఇలా ఎండిపోతున్నాయి. చూపించమ్మ దగ్గరికి. ఇలా ఎండిపోతున్నాయి అండి. ఎండిపోయే కాయ మనకు పని చేయదు తినటానికి, మాగేటట్టు లేదు అది. ఇంకొక కాయ ఉంది మరి ఎడా చూద్దాం. ఇదిగోని ఎండిపోతుందండి. ఆ ఎండిపోయే కాయలు పనిచేయవు, ఎండిపోతాయి అవి ఈ చెట్టుకి. మరి ఇప్పుడు ఈ ట్రిప్పు మళ్ళీ ఈ కాయ మొత్తం పోతే నెక్స్ట్ ట్రిప్పులో వస్తాయో ఏమో మరి కాయలు, అదే అర్థం కావటంలా. పండ్లు అవుతాయి అవ్వు అవని అర్థం కావటం లేదు. చూసినా ఈ మధ్య దారిమిటి మొత్తం దారిమిటి మొత్తం చూసినా కాబట్టి ఎక్కడ ఉన్నాయండి మస్తు లావటి ఉన్నాయి. చూపి ఇదిగండి, పాములు పాములు అంటే చూసుకోవాలమ్మా, పాము వేలిందిరా. ఇదిగండి చూడండి ఎంత లావు కాయ ఉందో, మస్తు దొడ్డుకుందండి ఈ కాయ అయితే. చూద్దామైనా అక్కడ పెట్టలే. ఇదిగో మళ్ళీ ఎడగానే ఉంది, దాని చూపిస్తుంది. ఏదన్నా చూసినా కదా పెద్ద కాయ ఉంది అల్లాడా. ఇదిగో ఏడగొన కాయ ఉంది. అబ్బో చంప జీల్సిపోతుందిరా నాయన, కళ్ళద్దాలు పెట్టుకున్నారు. కళ్ళద్దాలు పెట్టుకోకపోతే కళ్ళల్లో మొత్తం దుమ్ము గిమ్ము అంతా పడుతుంది. అదిగో ఇంకో కాయ. ఇదిగో మాగితే మాగుతే ఏమో చూద్దాం, ట్రై చేద్దామండి. ఎందుకు ఏడున్నా కానీ చెట్లుకి ఎండిపోతుంది. మాగుతే ఏమో ఒకసారి చెక్ చేసి చూద్దారు. అయినా మస్తు దొడ్డుగానే ఉన్నాయి ఈ చెట్టు కాయలు అయితే. ఇది వరకు నేను వచ్చిన చెట్లే కదా, అందుకని అన్ని గుర్తు అన్ని ముళ్ళే ఉన్నాయండి. ఎక్కడ పడితే అక్కడ గుచ్చుకునే పోతుంది. ఇది ఇక్కడ పైన ఒక లావు కాయ ఉంది. వర్షం కూడా వచ్చేటట్టు ఉంది, మబ్బు నల్లంగా ఉంది. కళ్ళల్లో వల్ల ఏమైనా పడతాయని భయం అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఒక కాయ పడిపోయింది.
ఇది నల్లంగా ఉంది, ఇటు సైడ్ నుంచి చూస్తేనేమో బాగా కనపడింది. ఇది నల్లగా ఉంది, ఇది మరి ఎండిపోయేటట్టే ఉంది చెట్టు కాయ అయితే. మనకి తినడానికి పనికి వచ్చిద్దో లేదో. ఇక్కడ ఇంకొక కాయ ఉంది, చూద్దాం. చూపిస్తున్నావా? ఇక్కడ కాయ ఉంది, ఇదైతే చిట్లు ఉంది మరి. అబ్బో ముళ్ళు ఏమున్నాయి, ఎందుకంటే ఇలా చిట్లు ఉండాలి కాయ అయితే. అబ్బో ఇదే గంప దెబ్బ. ఈ చూపి ఇటు చూపి. ఇక అండి ఇక్కడైతే ఐదు కాయలు అయితే కోసినాము. పని చేస్తాయో చేయవో, తక్కువే తీసుకుపోదామండి, ఎక్కువ వద్దు. ఎక్కువ తీసుకుపోయినా ఇబ్బంది. పైన ఉన్నాయనండి ఎండిపోవచ్చినాయి. సరే ఈ కాయలు అయితే తీసుకుపోయి చూద్దాం. ఒక నాలుగు రోజులు అలా తెలిసిపోయింది కదా మనకు. నాలుగు రోజులు అయితే మనకు తెలిసిపోయింది అది మాగుతాయా మాగవా, పండ్లు అవుతాయా అవ్వా. అది కాదు అక్కడ మస్తు లావుడిది కనపడుతుంది. ఇవన్నీ నుంచి ఆ నుంచి చూస్తేనే ఏం కనపడలేదు, ఇక్కడ నుంచి చూస్తే అది కాదు లావుడిది కనపడుతుంది. ఇదిగో ఇవన్నీ ముళ్ళేనండి. ఇదిగో ఈ ముళ్ళలో ఏడబోతాం పోలేము. ఇది ఎన్ని ముళ్ళులే. ఇది ఈ ముళ్ళులు చూడండి ఎలా ఉన్నాయో. గుచ్చుకుంటే ఇంకేమైనా వస్తాయా మళ్ళీ బయటికి. ఇప్పుడే గుచ్చుకుంది ఒకటి. ఇంక అందుకని వీటితోటి ఇప్పుడు పని కాదులే. కొంచెం కాయ బాగా టేస్టీగా ఉన్నది అనిపిస్తే, బాగా పండు అయిందంటే అప్పుడు వస్తా. ఇప్పుడు ఆ చెట్టుకు రెండు, ఆ చెట్టుకు రెండు అట్లా కోసుకెళ్తున్నా. చూద్దాం. ఆపి ఆపి ఒక్క నిమిషం. మనం ఈ కుందేళ్ళను వచ్చేసి అప్పుడు ఇదే ఇక్కడే వదిలిపెట్టానండి కుందేలు మొత్తాన్ని. కుందేళ్ళన్నింటినీ ఏడే తింటా తిరుగుతుండే. ఆ రోజు వచ్చేసి నాలుగు కేజీలు నాలుగు కేజీలు క్యాబేజీ తీసుకొచ్చేసానండి. మళ్ళీ వచ్చినా కానీ తర్వాత ఇంక కనపడలేదండి అవి. మళ్ళీ ఊరు కూరకు తిరుగుతుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఒకవేళ చనిపోయి ఉన్నాయి అనుకో మళ్ళీ బాధ అనిపిస్తుంది. ఒకవేళ ఎవరికన్నా ఇచ్చేద్దామంటేనేమో ఎవరికన్నా ఇస్తే మళ్ళీ వాళ్ళు ఎక్కడ కోసుకొని తింటాము, వాళ్ళు మళ్ళీ చంపేస్తారేమోనని భయంతో ఇయ్యలేదు ఎవరికి కుందేళ్ళని నేను. లేకుంటే ఇచ్చేద్దును, అమ్ముకున్న పైసలు ఇచ్చేవాళ్ళు. చికెన్ చేపలు మటన్ చేపలు అక్కడ అడిగితే ఉన్నాయా అని అడిగినరు. కానీ నాకు అమ్మబుద్ధి కాలేదు, అంత ఇష్టంగా సాకున్నా కాబట్టి అమ్మబుద్ధి కాక ఇదిగో ఇక్కడే తీసుకొచ్చి వదిలేసేసానండి. మళ్ళీ వస్తున్నా కానీ అప్పుడప్పుడు చితుకుతున్నా కానీ అవి కనపడటం లేదా. ఎక్కడున్నా మంచిగా ఉంటే అదే చాలు మనకు. అడవిలో అవి అడవి జంతువులు కాబట్టి అడవిలో అందుకనే వదిలేసిన. చాలామంది కామెంట్ పెట్టిండ్రు, అడవి పిల్లలు తింటాయి, అక్కడ కుక్కలు తింటాయి అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టిండ్రు. వాళ్ళు కామెంట్ పెట్టినా కానీ ఓకే. ఇప్పుడు ఇక్కడ అడవిలో అయితే వాటికి స్వేచ్ఛగా తినటానికి అన్నీ ఉన్నాయండి. గడ్డి, అదిగో గరిక అవన్నీ బాగా తింటాయి. ఇంట్లో కుందేళ్ళు ఇంటి పైన ఉండొద్దు అని చెప్పిండ్రు. మాకు ఇంటి లోపల సాకటానికి మాకు ప్లేస్ లేదు, ఇంటి పైనే ఉంది. పెద్దోళ్ళు వచ్చేసి చెప్పారు, ఇంట్లో ఉండొద్దు, కుందేళ్ళు వచ్చేసి పైన నెత్తి మీద పెట్టుకోవద్దు, ఏదైనా పక్కన ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో సాక్కుంటే సరిపోతుంది అంటారు. మనకు ప్లేస్ లేదు ఏం లేదు కాబట్టి సరే వాటికి ఎంత ఖర్చు పెట్టినో తెలుసండి. రోజుకి వచ్చేసి నూట యాభై రూపాయలు, రెండు వందలు రోజుకి, ప్రతిరోజు నూట యాభై రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టిన. అంత సాక్కొని ప్రతిరోజు పొద్దున్నే ఉదయం వెళ్తా, మళ్ళీ సాయంత్రం వెళ్తా, మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు వస్తా. వాటి కోసం చాలా చేసిన నేను. అందుకే నేను అంత ఇష్టంగా పెంచుకున్నా కాబట్టి ఎవరికన్నా ఇస్తే కోసుకొని తింటారని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఎవరికి ఇయ్యలేదు. సాదుకుంటామని ఇచ్చినా కానీ అవి ఊరకనే చనిపోతాయి. వాళ్ళకి వాటిని ఎలా ఎలా చూడాలనేది చాలామందికి తెలియదు. లేదంటే ఊరకైనా ఇచ్చేసోన్ని, మళ్ళీ వాళ్ళు ఎట్టట్ట చేస్తారో ఏమోనని చెప్పేసి అదే భయంతో లేదు. ఇప్పుడు అవి అడవిలో బతికాయి కాబట్టి అందుకే స్వేచ్ఛగా తిరుగుతాయి అని చెప్పేసి చెప్పేసిన. అంతకు మించి ఇంకేరే ఉద్దేశం ఏం లేదు మాకు. చాలా ప్రేమగా పెంచుకున్న వాటిని అయితే నేను. ఒక పిల్ల చచ్చిపోయినప్పుడే మాకు చాలా బాధ అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా సరే మన ఇంటి పైన ఉండొద్దు అంటారు కదా అని చెప్పి అంటే మంచి స్థావరం ఇదిగో నీళ్ళు వాటికి ఉండటానికి నీళ్ళు, వాళ్ళకి తాగటానికి నీళ్ళు అన్నీ తీసేసిన. అంటే ఇదిగో చూడండి ఎంత బాగుందో, తినటానికి తిండి వాటికి అన్నీ ఉన్నాయి ఇక్కడ. గరిక అవి ఇష్టంగా తినేది వచ్చేసి ఇదిగో ఇలాంటి గరిక తింటాయండి అవి. కుందేళ్ళు వచ్చేసి ఇదిగో ఇలాంటి గరిక ఇది తింటాయి, ఇలాంటివి తింటాయి కాబట్టి ఇక్కడ మస్తు దొరుకుద్ది వాటికి. తాగటానికి నీళ్ళు కూడా ఇందాక చూపించినా కదండి, మస్తు ఉన్నాయి. సరేనండి, ఓకేనండి, మళ్ళీ వస్తా మరి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ ఒక వీడియో తీసి మళ్ళీ పెడతానండి. సీతాఫల పండ్లు కొట్టి అతను ఇద్దరం వచ్చినాము, భయపడకుండానే వచ్చినాము ఇద్దరమే, చాలా సార్లు తిరిగినాం కాబట్టి. సరే అండి, ఇంక ఇప్పుడు ఇదిగో వెళ్ళేటప్పుడు దారి మొత్తం చూపిస్తా చూడండి. కీసరగుట్టకి, కీసరగుట్ట వచ్చేసి మనకు మనం ఇట్లా వెళ్తుంటే కీసరగుట్ట లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి రైట్ సైడ్లో, అంటే కీసరగుట్ట నుంచి మనం వెళ్తుంటే కీసరగుట్టకి వెళ్ళేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్లో వస్తుంది. కీసరగుట్ట వచ్చేసి గుడి వచ్చేసి రైట్ సైడ్లో ఉంటుంది. సరేనండి, మరి వెళ్దాము. పోయేటప్పుడు మొత్తం దారి మొత్తం చూపించుకుంటే వెళ్తా చూడండి. చూడండి ఇదిగో మొత్తం చుట్టూరు అండి, చూపించము. చుట్టూరు రౌండ్గా ఏమీ లేదండి, మేము ఇద్దరమే ఉన్నాం మేడం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి. అదిగో చూడండి ఈ కొండలు గిండలు అవన్నీ. సరే ఇంక వెళ్దాం రండి, చూపిస్తారా అండి. వచ్చినప్పుడు అంటే చూపించినా కానీ కొంచెం కొంచెము. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మొత్తం కింద దాకా చెట్లు అవన్నీ చూడండి ఎంత పచ్చగా ఎంత బాగున్నాయో. నుంచి వెళ్దాం సమ్మ. ఒక్క కుందేలు కాకపోతే ఒక్క కన్నా కనపడదు. సీతాఫల పండ్లు కానీ కొన్నే చూసిన, కొన్నే తీసుకున్నాండి. ఎందుకంటే వేస్ట్ ఎందుకు ఎక్కువ తీసుకోవటం అని తీసుకోవట్లేదు ఎక్కువ. ఒక ఆరు ఏడు కాయలే తీసుకోవటం. ఒకవేళ ఇప్పుడు మనము ఎల్లో దారిలో కానీ కొంచెం పెద్ద పెద్ద సైజు కాయలు కానీ కనపడితే తీసుకొని వెళ్దాం.
చూడండి ఎంత బాగుందో. ఒక కోడిని పట్టుకొచ్చుకోవాలండి, లైవ్ కోడిని, ఒక కోడిని పట్టుకొచ్చేసుకొని ఇవి చూడండి ఎండి పొలాలు కూడా ఉన్నాయి. ఒక వాటర్ బాటిల్ వచ్చేసి ఒక రెండు మూడు వాటర్ బాటిల్ తెచ్చుకుంటే ఎండి కట్టెలు చూడండి ఎంత బాగున్నాయో. మంచిగా ఇక్కడ చిన్న పార్టీ చేసుకోవచ్చండి. చికెన్ తెచ్చుకొని మంచిగా ఈడ వండుకొని బాగా చపాతీలు అవి చేసుకొని బాగా చక్కగా బాగా తినవచ్చు. చూస్తుంటే ఎంత బాగుందో చూడండి, ఏమన్నా ఉంది, సూపర్ ఉంది, అదిరిపోయింది. చల్లటి గాలి వస్తుంది. అయినా కానీ మనం ఎక్కువ తిరగం కాబట్టి ఇక్కడ కొండలలో చెమటలు వచ్చేస్తున్నాయి నాకైతే. ఇక చూడండి చెమటలు అవన్నీ వచ్చేస్తున్నాయి. కళ్ళద్దాలు ఎందుకు పెట్టిందంటే కళ్ళు మంటలు వేస్తాయి మన దుమ్ము బొమ్మ పడితే, అందుకని చెప్పి కళ్ళద్దాలు పెట్టాల్సి వస్తుంది. ఇదివరకు మీకు వీడియో మేము సీతాఫలకాయలు వీడియో తీసాము కదండి, ఆ వీడియోలో కూడా సేమ్ ఇట్లా కళ్ళద్దాలు ఉంటుంది. ఆ వీడియో కూడా చూడండి మస్తు ఉంటుంది. ఆ వీడియోలో వచ్చేసి మనకు పళ్ళు మాగిన పళ్ళు కూడా పండ్లు అవి ఉన్నాయి. అప్పుడు ఇట్లా పచ్చి పచ్చి కాయలు కాదు, పండ్లు అయిన కాయలు కూడా ఉన్నాయి. అప్పుడు నేను రాజేష్ వచ్చుకొని వీడియో తీసిన ఇలానే మస్తు ఎప్పుడైతే సీతాఫల పండ్లు. ఇప్పుడు మరి సీజన్ ఇంకా అయిందో అవ్వలేదో తెలియదు. అక్కడ చూపించమ్మా, అవి అక్కడ కూడా కోసామండి కాయలు అయితే సీతాఫల పండ్లు. కాయలు ఇంకా పండ్లు కాలేదు. అదిగో ఎన్ని ఆ చెట్లే. ఒకసారి వచ్చేసి బాబు నేను రాజశేఖరం ముగ్గురు కూడా వచ్చినాము. ఒకసారి వచ్చేసి ఇదే ప్లేస్లో నేను బాబు రాజశేఖరం ముగ్గురు వచ్చినామండి. ఇదే ప్లేస్లో ఇదే ప్లేస్లో ఇవన్నీ అప్పుడు ఇలాంటి బ్యాగు తెచ్చుకోలేదు. ఇప్పుడు కాయలు మస్తు అయితే ఉన్నాయి కానీ తెచ్చుకున్నాము, తెచ్చుకోలేదు. అప్పుడు బాబుది బన్నీ చేసి ఆ బన్నీళ్ళు వేసుకొని పోయినామండి కాయలు. ఇదిగో ఇదే ప్లేస్ అది. ఆ వీడియో కూడా ఉంది చూడండి, మస్తు ఉంటాయి. మన పాత వీడియోలు కూడా మస్తు చాలా ఉన్నాయండి. మీరు మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బిల్లు నొక్కటం మర్చిపోకండి. నేను వీడియో చూసేవాళ్ళు కొంచెం ఫుల్ చూడండి వీడియో మొత్తం, కొంచెం కొంచెమే చూసేస్తుంటారు. వాచ్ ఎవరు రాలేదు, సబ్స్క్రైబర్లు అయితే వచ్చాయి కానండి వాచ్ ఎవరు అయితే పెరగట్లేదు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వద్దారులు అదే మాట చెప్తున్నాడు అనుకోవద్దు. అనుకోకుండా మీ ప్రోత్సాహం ఉంటే ఇంకా మరిన్ని కొన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తుంటా, మంచి మంచి వీడియోలతోటి. ఇంట్లో వంటలు చేసే వీడియో వీడియోలు, చికెను, మటను, తలకాయ కూర అన్నీ చేసే వీడియోస్ కూడా ఉన్నాయండి. కంపల్సరీ చూడండి. అది అక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, మాట్లాడుకుంటా పోతే వెళ్ళిపోవచ్చు. అది అక్కడ కూడా మంచి మంచి కాయ ఉంది ఒకటి లావుడిది అయితే. అదిగో ఎండిపోతున్నాయండి, మరి ఇది సీజన్ కాదు అలా ఉంది. ఇది మొత్తం ఇంటి దానికి వచ్చేసి ఎండిపోయి అన్నీ రాలిపోతున్నాయి. ఇది సీజన్ కాదు అలా ఉంది.
ఇదిగో మర్చిపోయిన వాటర్ బాటిల్ కొని తెచ్చుకోవడము, రెండు లీటర్లు రెండు లీటర్ల వాటర్ బాటిల్ కొని తెచ్చుకోవడము. సింహాద్రి నేను ఇద్దరం సగం కూడా తాగలేదు. అయినా ఇంకెక్కువసేపు ఎందుకులే, ఈ అడవిలో కొండంగులు ఉంటాయి,
వర్క్ వర్క్ నొక్కుంటుంది.
కొండంగులు ఉన్నాయి అక్కడ. అక్కడ వచ్చేసి అప్పుడు కొండంగులు కూడా ఉన్నాయి. అప్పుడు భయం వేసింది మస్తుగా. సరేనని చెప్పేసి నేను సింహాద్రి ఇప్పుడు ధైర్యం చేసుకొని వచ్చినాము. సీతాఫల కాయలు అయితే ఉన్నాయి కానీ పండ్లు అవుతాయి అవ్వని డౌట్ తోటి కొన్ని కాయలు మాత్రమే తెచ్చుకోకుండా కానీ కానీ పండ్లు అయినాయి అనుకో, నెక్స్ట్ ఇంకో వారంలో ఇదే వీడియో వచ్చేస్తుందండి. సీతాఫల వీడియో, సీతాఫల వీడియో వచ్చాను. మన ఛానల్లో చాలా ఉన్నాయండి. గోల్కొ గోల్కొండ కోట, గోల్కొండ కోట వీడియోస్ కూడా ఉంది. భువనగిరి కోట కూడా వీడియో కూడా ఉందండి. చూడండి మస్తు ఉంటాయి. భువనగిరి కోట, గోల్కొండ కోట అన్ని వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఓపెన్ చేసి చూడండి, మస్తు వీడియోస్ ఉన్నాయండి. చాలా వీడియోస్ పెట్టినా మస్తు ఉన్నాయి. కంపల్సరీగా మీరు అందరూ ఆ వీడియోస్ కూడా చూడండి. భువనగిరి కోట వచ్చేసి నేను బాబు వెళ్ళామండి. మళ్ళీ నేను రాజేష్ కూడా వెళ్ళాము, రెండు ఉన్నాయి. గోల్కొండ కోట వచ్చేసి నేను రాజేష్ ఇద్దరం వెళ్ళాము. గోల్కొండ కోట వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. దమ్ము వచ్చేస్తుందండి. ఇప్పుడు కొంచెం పైకి ఎక్కువ వచ్చినాము చూడండి. ఇదిగో మళ్ళీ కిందకి వెళ్ళేదారండి. ఇదంతా ఉన్నాయి కానీ సీతాఫలం చెట్లు ఉన్నాయి కానీ కాయలు ఉన్నాయి కానీ మరి ఎందుకు కూరకు వేస్ట్ పోయేసి పడేయటం ఎందుకు అని చెప్పే ఉద్దేశంతో వెళ్తున్నాము నేను మాదిరి. అంటే నేను వారం క్రితం వచ్చిన ఇక్కడికి, నేను ఇక్కడికి వారం క్రితం వచ్చానండి. గుడికి వచ్చినప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి చూసిన కాయలు అయితే ఉన్నాయి. ఆ ఉద్దేశంతో వచ్చిన. మళ్ళీ వచ్చి చూసినా కానీ కాయలు అట్లే ఉన్నాయి. మరి కొన్ని నల్లంగా అయిపోయి ఊరకనే ఎండిపోతున్నాయి, ఎండిపోయి వేస్ట్ అయిపోతున్నాయి. సరే అందుకని చెప్పేసి ఎక్కువ ఎందుకు తెచ్చుకోవటం ఎందుకని కొన్ని కాయలే తీసుకెళ్తున్నా. అదే సీజన్ నుంచి అదిగో అది అదిగో కనపడుతుంది కదండి. ఇదిగో అడ్రస్ మాత్రం చూపి ఇదిగోండి, కనపడేది వచ్చేసానండి కీసరగుట్ట. కీసరగుట్టకి ఇది ఆపోజిట్ అనండి. ఈ గుట్ట కూడా వచ్చేసి అదిగో కీసరగుట్ట వచ్చేసి అదే కీసరగుట్టకు ఆపోజిట్ మనకి ఈ కొండ కూడా వచ్చేసి ఇక్కడైతే సేఫ్గా ఉంటాయి అని చెప్పేసి కుందేలకు కూడా ఇక్కడ వదిలేసిన. చూడండి చూపించాం. అది కానీ అన్ని చెట్లేనండి ఎక్కడ కానీ హ్యాపీగా ఉంటాయి అని చెప్పేసి వదిలేసిన వాటికి. సరే దాసి మాత్రం చూసుకుంటాం. ఇదిగో చూడండి, ఇప్పుడు దాకా కొంచెం ఎక్కువ వచ్చిన ఇది ఇప్పుడు దిగి వెళ్ళేది చూసుకుంటారు మీరు, చిన్నగా చూసుకుంటారు కనపడండి.
ఉమ్.
ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర వస్తుందండి. నేను మాత్రం అందుకే వచ్చినాము. కుందేలు చూసినట్టు ఉంటుంది చెప్పేసి ఖాళీ ఉంది. ఇదేం చెట్టు, ఇది ముడుచుకుపోయే చెట్టు కాదు, పట్టుకుంటే ముడుచుకుపోయే చెట్టు ఉంటుంది. వేరే మాత్రం చూసుకోండి అసలు రాళ్ళు వద్దు, నా మీద వచ్చి పడేవు, ఇద్దరం దులుకుంటే వెళ్ళిపోతాం. మళ్ళీ పట్టుకొని నడుచుకుంటాం. సో ఇదంటే ఇదంతా దిగేదేను, దిగుడు మొత్తము ఇది కాదు. ఏం చేస్తాలే సింహాద్రి మళ్ళీ అట్ట చేస్తాము పాపము. దిగటం పట్టుకొని దిగుసమ్మా జాగ్రత్తగా. ఇక చూడండి ఇదంతా దిగేదేను, దిక్కుంటూ పోవాలి. పోయేటప్పుడు దిగలేదు కదండి, అందుకని చెప్పేసి మళ్ళీ రివర్స్ రివర్స్ కొని తీసి చూపిస్తున్నా. ఇదిగో ఇలానే వెళ్ళాలండి కిందకి. పైకి వెళ్ళేటప్పుడు ఇలా వెళ్ళినాము, ఇదిగో ఇలా అని ఇప్పుడు కిందకి వెళ్తున్నాము. మళ్ళీ కొంచెం కిందకి వెళ్ళినాము అని తీసి చూపిస్తాం మీకైతే. మాట్లాడదామన్నా కొద్దిగా టెన్షన్ టెన్షన్గా ఉంటుందండి. ఎవరైనా మనుషులు ఉన్నప్పుడు అయితే మరీ సిగ్గు సిగ్గుగా ఉంటుంది మాట్లాడటానికి. ఇది ఇటు దిగటానికి లేదు, ఇది కటిక్కని దూకినట్టు ఉంటుంది. అదిగండి కీసర కొట్టుకొని చూడండి ఎంత బాగా కనపడుతుంది అంతా. కుందేలు గురించి కొని చాలా రోజుల తలముంచి చెప్దాము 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 అనుకున్నా కుదరలేదు. అందుకని ఈరోజు చెప్పేశానండి. కామెంట్ కూడా పెట్టిండ్రు చాలామంది, వాళ్ళ కామెంట్కి రిప్లై ఇవ్వటానికి కూడా నాకు బుద్ధి కాలేదు అప్పుడు అప్పుడు ఎందుకంటే వాటిని వదిలేసి వచ్చాక నాకే బాధ అనిపించింది. అందుకనే చెప్పి వాళ్ళు కామెంట్ పెట్టిండ్రు. కామెంట్ పెట్టినారనే కాదు, నాకే మళ్ళీ చూడాలనిపించేసి వచ్చేసిన ఒకసారి. అట్టే సీతాఫల పండ్లు అట్నే కుందేలు కొని చూసినట్టు ఉంటుందని. ఇక చూడండి ఎంత బాగా కనపడుతుంది, మస్తు ఉంటుంది అండి. ఏదన్నా మనం చిన్న దావత్ చేసుకోవాలన్నా కానీ ఆ పైకి తీసుకెళ్ళేసి, ఎటు నుంచమ్మా ఎటు నుంచా అటు నుంచి పోదాంలే. ఇక చూడండి చిన్న చిన్న గుంటలలో కూడా నీళ్ళు ఎలా ఉన్నాయి, పక్షులకి వాటన్నిటికి తాగటానికి బాగుంటాయండి నీళ్ళు. చూడండి వచ్చి దీంట్లో స్నానం చేసుకొని పోయినట్టు. ఇగో అటు రెక్కలు అంటే సరే అదా పంద. ఇంకా కిందకి వెళ్ళిపోతున్నామండి. బండి అది అక్కడ ఉంది. రోడ్డు కూడా తారు రోడ్డేనండి, మంచిగా రావచ్చు పోవచ్చు. చాలామంది వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న దావతులు కూడా చేసుకుంటారు. దావతులు అంటే మందు తాగటం అవన్నీ కాదండి, ఏదన్నా చికెన్ బొకెన్ తెచ్చుకొని ఇక్కడ కూర్చొని థమ్స్అప్ స్ప్రైట్ అలాంటివి తీసుకొని తాగొచ్చు. బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు అండి. ఆదివారం ఆదివారం ఫ్యామిలీస్ కూడా వస్తారు అందరూ. ఫ్యామిలీస్ వచ్చేసి అది అక్కడ చెట్ల కింద వండుకొని తింటారండి.
మీరు ఇక్కడ ఎవరన్నా దగ్గర దాపులో ఉన్న వాళ్ళు కానీ అయితే మీకు తెలియనట్టయితే వెళ్ళి ఆదివారం పూట బాగా చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి, ఇదిగో ఈ రోడ్లో పక్కల ఎమ్మటేనండి వండుకుంటారు, ఏం చక్కగా తెచ్చుకుంటారు. అన్నీ బాసనలో అవన్నీ తెచ్చేసుకొని వండుకొని తిని పిల్లలతోటి సరదాగా హ్యాపీగా వెళ్తారండి. రోడ్డు కొనది కంటే వచ్చేసింది రోడ్డు కొని. ఇలా చక్కగా వెళ్ళిపోతే మనకి కీసరగుట్టేనండి. కీసరగుట్ట గుడి. చిన్నగా దిగాల్సమ్మా, దిగుతావా? నేను దూకుతా. అబ్బా దా దిగేసి వచ్చిండు సింహాద్రి కొని. ఓకే, అదిగండి బండి కానీ బైక్ వచ్చేసి అక్కడ ఉంది. ఇంకెళ్దాం, ఇంక ఇంటికి వెళ్తాను ఇంకా. సరే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. ఇంకా ఉన్నాయి మస్తు తీసే వీడియోస్ చాలా ఉన్నాయి కీసరగుట్టలో. ఇంకా కింద కొని ఇక్కడ మస్తుగా ఫ్యామిలీతో వచ్చేసి పిల్లలు ఆడుకోవటానికి కూడా మస్తు ఉందంటే అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఓకేనండి, మరి బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. దయచేసి చూసేవాళ్ళు మొత్తం మధ్యలో కట్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి వీడియో మొత్తం. మన ఛానల్లో చాలా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి మొత్తం చూడండి. వాడు సింహాద్రి నిద్ర అయితే వచ్చేసినాం. సరేనండి, మరి కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టడం మర్చిపోకండి. ఇంట్రెస్ట్.